రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని శనివారం స్థానిక ఎంఈఓ కార్యాలయంలో మండలంలోని ఉన్నత పాఠశాల విద్యార్థులకు క్విజ్, వ్యాస రచన, వ్యక్తిత్వ పోటీలను నిర్వహించారు. ఈ పోటీలకు ముఖ్య అతిథిగా వచ్చిన డివైఈఓ ఎం శ్రీనివాసులు మాట్లాడుతూ విద్యార్థులు గెలుపు ఓటమిల గురించి ఆలోచించకుండా పోటీల్లో పాల్గొనేందుకు ఉత్సాహంగా ముందుకు రావాలని, ఈ తరహా పోటీలు విద్యార్థులకు రాజ్యాంగ ప్రాముఖ్యత, ప్రజాస్వామ్య విలువలు, పౌర బాధ్యతలపై అవగాహన కల్పిస్తాయన్నారు. ఈ సందర్భంగా ఆయన చట్టసభల స్వరూపాన్ని, విధి విధానాలను విద్యార్థులకు క్షుణ్ణంగా వివరించారు. మండల స్థాయిలో విజేతలైన విద్యార్థులు నియోజకవర్గ స్థాయి పోటీల్లో పాల్గొంటారని తెలిపారు. కార్యక్రమంలో ఎంఈఓలు అబ్దుల్ సత్తార్, టి శ్రీనివాసులు, ఉపాధ్యాయులు మన్నెం రమేష్, జీవి రమణ, ఎం మారుతిరెడ్డి, రాజా నాయక్, మండల సమన్వయకర్త చిన్ని పద్మావతి దేవి పద్మావతి దేవి వై శేఖర్, రామచంద్రుడు, సిఆర్పీలు శైలజ, అనురాధ, మురళీమోహన్, రవీంద్ర నాయక్, రామలింగయ్య, బాబురావు తదితరులు పాల్గొన్నారు.
G Ritika. Next P V Gayatri. వీళ్ళ ముగ్గురు క్విజ్కు క్వాలిఫై అయింది. మిగిలిన వాళ్ళు బాగానే చెప్పారు కానీ బార్డర్లో అర మార్కు వన్ మార్కులో తగ్గారు. ఓకేనా? మిగిలిన వాళ్ళు మీరు భోజనం అయితే ఉంది మన దగ్గర, మీరు వచ్చి భోజనం చేసి వెళ్తామన్నా ఎలా వెళ్తామన్నా మీ కన్సర్న్ టీచర్తో.
నెక్స్ట్ ఈరోజు మనం ఏం చేస్తున్నాము? దేని గురించి రాస్తున్నారు? Civil rights and responsibility. Civil rights and responsibility. Okay, సరే. ఆన్ the occasion of ఎందుకు ఈ ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్ పెట్టారు? రాజ్యాంగ దినోత్సవం. ఓకే, కాన్స్టిట్యూషన్ డే ఉంది. ఎప్పుడు ఉంది ఇది? November twenty. Okay, తెలుసు అందరికీ. ఓకే, నా ఇప్పుడు ఇక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళకి ఎక్కడ పంపిస్తారు? కాన్స్టిట్యుయెన్సీ లెవెల్, అంటే గిద్దలూరు కాన్స్టిట్యుయెన్సీకి మనం మీ దగ్గరికి ఆడికి పంపిస్తాం. ఓకేనా? ఎలక్యూషన్స్లో పా పార్టిసిపేట్ చేశారు, అలాగే క్విజ్లు కూడా మీరు పార్టిసిపేట్ చేశారు. సరే, మీ అందరికీ వచ్చేసి మీ మంచి ఫ్యూచర్ ఉంది, అందువల్లనే మీరు ఈ మండల స్థాయి వరకు రాగలిగారు. అలాగే ఇండియన్ సిటిజన్షిప్లో మీలో ముగ్గురు విజేతల్ని, అంటే మిగతా వాళ్ళు ఫెయిల్యూర్ అని కాదు, మీరు విజేతలు అంటే దాంట్లో మంచిగా ఉన్నవాళ్ళని, అంతేగాని మిగతా వాళ్ళు ఫెయిల్యూర్ అని కాదు. అది మీ దాంట్లో మనం పాజిటివ్గా తీసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనం వచ్చేసి participation is more important than the winning అనమాట. మనం విన్నింగ్ అనేది ఒక.